అట్లనే ఉంటున్నారు అప్పుడు.
కలుస్తాను. కానీ కేసీఆర్ ఏం చేసి పొద్దుగాల
అయితే జగన్ పెట్టింది ఏం కదట, ఇవి మూడు రాజాలు బాబు.
పొద్దున ఎన్ని గంటలకు మనం బయలుదేరినాం? పొద్దున ఎన్ని గంటలకు బయలుదేరినాం?
సుగ్గునూరు.
పొద్దున
తొమ్మిదిన్నరకు బయలుదేరితే ఇప్పుడు టైం ఎంత అవుతుంది?
ఇప్పుడు టైం వచ్చేసా ఆరు కావచ్చు.
పావుతక్కువ ఆరు గంటలకు.
పావు గంటకు అడిగిపోతాం, రీచ్ అయిపోతాం.
ఆరు గంటలకు మనకు ఆంధ్రప్రదేశ్కి వచ్చినాం, మంత్రాలయం. ఇంకా ఆరు కిలోమీటర్లు ఉందా?
ఆరు గంటలు,
ఆరు కిలోమీటర్లు,
ఇంకా ఏడు
ఆరు ఏడు కిలోమీటర్లు వెళ్ళిపోతాం.
ఏడు కిలోమీటర్లు అంటే ఐదు పది నిమిషాలు పోతామా? ఈ రోడ్డు బాగుంది,
ఆ పోతాం, రీచ్ అవుతాం. ఈ రోడ్డు బాగుంది, పెద్ద రోడ్ ఇది.
తొమ్మిది తొమ్మిది నిమిషాలు
ఏది బళ్ళారి టు అది కదా మంత్రాలయ, అది ఆ రోడ్డు
హైవే ఇది.
హైవే నేషనల్ ఎన్హెచ్ బాగుంది.
అట్లా
రాంగ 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 రాయలసీమకు వచ్చినాం, ఆంధ్రాకి వచ్చినాం. చూసినావా, ఎంతైనా బంధం బంధమే, మన బంధం మన బంధమే.
బాగుందా?
తెలుగు మా తెలుగు బోర్డులు కనబడంగానే మనం మైండ్.
వేరే ఆలోచన వచ్చింది, మైండ్ సెట్ ఒకసారి మారిపోయింది.
మారింది.
సూర్యుడు వెనకకు పోతాడేంది మనకు,
పొమ్మని చెప్పి నేను
మళ్ళా
వెనుకున్నాడు మనకు. మనం ఇటు తూర్పు దక్షిణానికి ప్రయాణం చేస్తున్నామా?
తూర్పుకి వెళ్తున్నాం,
వెనుకకే పోతాడు కదా
తూర్
తూర్పు చేస్తాం, తూర్పుకే
సూర్యుడు సాయంత్రం టైంలో.
పడమర అడమ
ప్రయాణిస్తున్నాం మనం.
తూర్పుకు తూర్పుకు ప్రయాణం చేస్తున్నామా?
తూర్పు ప్రయాణం.
చూసుకో వెనుక.
నార్త్ నుంచి వచ్చినాం, ఇప్పుడు తూర్పు పోతున్నాం.
రాయలసీమ, ఇది రాయలసీమ రావణ చౌదరి అన్నట్టు. రాయలసీమ రుచులు ఏమో ఉంటాయి కదా స్పెషల్.
ఇంకా రాగి సంకటి, రాగి సంకటి
గుడికి పోయిన గుడి గుడి దగ్గరికి వెళ్ళినాక
రాగి సంకటి,
కోడి కోడి పులుసు, నాటు కోడి కోడి రోజా పెట్టింది చూడు
నాటుకోడి.
రాయలసీమ గుడి దర్శనం తర్వాత
కేసీఆర్.
ఇది రాయలసీమ భూములు, ఆంధ్ర
ఇవాళ రాగి సంకటి తిందాంపా.
రాగి సంకటి.
మా జీవితం ఇదేరా అయ్యా.
ఇంకేం చేస్తాం
ఇంకేం చేస్తారు?
రాత్రి జొన్న రొట్టెలు పెట్టిర్రు, పొద్దుగాల ఇడ్లీ పెట్టిర్రు, రా రాత్రి అట రాగి సంకట అట.
ఇప్పుడు రాగి సంకటి. అరే మరి ఏ
అమ్మాయి
ఎక్కడ ఉంటే ఆ ఊరు భోజనం.
ఏ ఊరుకు ఏ ఊరికి పోతే ఆ ఊరు రుచులు టేస్ట్ చేయాలిగా.
దానికి సపోర్ట్ పెట్టాలా బాబు, ఒకటే పెడితే ఎట్లా మీరు?
ఇంకేం సపోర్ట్ ఏం పెడదాము?
ఇదేనా ఏం అర్థం చేసుకుంటారు అట్లా?
ఇంకొక దానికి మాస్గా కావాలన్నా క్లాస్గా కావాలన్నా?
మన దాన్ని మర్చిపోతున్నారు కదా. మన దగ్గర ఏం పాటిస్తాం బయటకు వెళ్తే?
అట్లా అంటావా?
ఏది లేదు, చప్పగా అయిపోయింది అంతా.
పానం అంతా సప్పగా అయిపోయిందంట,
మళ్ళా
ఒక గంట సేపు అయితే రిలాక్స్ అవుతుంది. ఆ తర్వాత ఒక
మీరు అట్లా చెప్తుర్రా బాబు, రాగి సంకట అంటారు, నా పని అంతా ఎట్లో అయింది.
ఎటో అయిపోతుంది పానం అంతా.
మళ్ళా
మళ్ళా పోయి ఏంది అక్కడ ఏం సప్లై అదేం తినిపించిర్రు కాకినా కర్ణాటకలో? బూ ఊబ్లి
హుబ్లీలో కర్ణాటక స్పెషలిస్ట్ అని చెప్పేసి జొన్న కడక్ జొన్న రోటీ వచ్చేసింది.
ఏంది అది? ఎండిన రొట్టె, పాసిపోయిన రొట్టె అన్నట్టు చేసిర్రు.
తర్వాత కనిగిరి వచ్చినాక టిఫిన్ చే జూబ్లీ హుబ్లీకి వచ్చినాక మళ్ళా గంగావతికి వచ్చినాక టిఫిన్ చేసినాం.
చట్నీ హల్లి అంట.
ఆడేముంది స్పెషల్ ఇడ్లీ వడ అని చెప్పేసి మళ్ళీ హైదరాబాద్ మోడలే తిన్నాం, పర్లేదు మంచిగా ఉంది.
రెండు డైరెక్షన్ అయిపోయింది అది.
ఇప్పటిదాకా వచ్చేస్తూనే ఉన్నాం.
గోవాలో ఊతప్ప తిన్నారుగా.
గోవా అది స్టార్టింగ్ నిన్నటి రోజు, అది ఈ రోజు చెప్తున్నా నేను.
అదే మొత్తానికైతే అక్కడక్కడ టేస్టులు చేసుకుంటూ వస్తున్నాంగా.
ఇప్పుడు రాయలసీమ పోయినా కన్నా కనీసం మన మర్యాదలు ఉంటాయి, తెలుగుకి వచ్చినాను నేను అది చేస్తే
ఉంటాయి ఉంటాయి ఉంటాయి. రాగి సంకటి ఉంది, నాటుకోడి పులుసు.
మళ్ళీ రాగి సంకటి తినబెడతాను,
మీరేద్దాంలో ఒకటేసారి రాగి సంకట అంట వరకు
ఆ, లేదండి,
పానం అంతా చచ్చిపోయింది.
హైదరాబాద్ పోయింది.
రాగి సంకటి తీసుకునే ముందే ఉంటుంది.
మార్కెట్ జరుగుతుంది.
రాఘవేంద్ర స్వామి టెంపుల్ పోవాల మంత్రాలయం అని చెప్పేసి ఇప్పటిదాకా ఏం మాట్లాడలేదు. టెంపుల్ పోయినాక మాట్లాడదామంటే అనవసరంగా మీరే అనేసారు రాగి సంకట అని.
అయ్యో అయ్యో అయ్యో.
సరే కనుక్కోరి, ఒకటే కాదు రాగి సంకట కూడా చూసుకుందాం, ఇక్కడి రుచులను కూడా ఆస్వాదిద్దాం, దాంతోపాటు మన తెలంగాణకు సంబంధించిన మొక్క సుక్కను కూడా చూసుకొని
ఒక సుక్క నా అమ్మ చెప్పు, మేమేమనుకుంటున్నాం రాగి సంకటితో పాటు చికెను
వెళ్దాం.
not నాటుకోండి అన్నట్టు చూద్దాం పారి.
chicken అని మేమంటున్నాం.
అట్లా
అట్లా అంటున్నావా నువ్వు? ఆ కోణంలో చెప్తావు అంటే ఓపెన్ చేస్తే చెప్తా నీకు వస్తుంది కానీ.
నాటుకోడి చూద్దాం,
రెండు రోజులు అవుతుంది బాబు, నిన్న కాలేదు ఇవాళ కాలేదు.
నాటుకోడి చూద్దాం పైగా నువ్వు టెన్షన్ పడకురే. మంత్రాలయం గుడికి పోయి
రాగి సంకటితో పాటు నాటుకోడి
ఓకే ఫేమస్ ఇక్కడ
టూర్ సక్సెస్.
సక్సెస్.
అది
ఇంకా కర్ణాటక బస్సులు పోతూనే ఉన్నాయి ఇప్పుడు.
టెంపుల్ ఎక్కువ ఉంటాయి ఇక్కడ.
మరి ఇప్పుడు కర్ణాటక ఆంధ్రాకి వచ్చినాం కదా, బార్డర్ ఉండాలనే ఆడ చెక్ పోస్ట్ గదేనా?
అవును,
ఆడుంది
ఆడ అదే చెక్
ఆడ
అక్కడ ఆడ పెట్టారు
పోస్ట్
ఎవరు లేరు మరి.
కదా, అది
ఉన్నాడు,
ఉన్నారు.
చిన్న
కాకపోతే ఏంటంటే
కూర్చున్నాడు.
ఉన్నాడు ఉన్నాడు ఉన్నాడు
అది ఫుల్ స్ట్రిక్ట్ టైంలో స్టిక్ చేస్తారు కానీ ఇప్పుడైతే
అంతే,
ఇప్పుడు
నార్మల్ స్టిక్ చేస్తారు.
ఇప్పుడు ఏం లేదు మరి.
కామన్ ఇది ఏం లేదు.
అయితే అదే
అటు మనం పోతా అంటే గోవాలో గీవాల ఓ ఏడపోయినా ఆపే.
వాళ్ళకి అది టూరిస్ట్ ప్లేస్ కదా.
గోవా స్పెషల్ స్టేటస్ అది.
అన్నా అన్నా అదే ఇప్పుడు తెలంగాణ బార్డర్ ఉంది అనుకోడా, మస్తు మంది పోలీసులు నిలబడి పట్టుకొస్తారు.
ఓహో మళ్ళీ ఆడ మందు
ఎందుకంటే మందు మందు గురించి మందు కోసం.
మందు
అంతే.
ఇప్పుడు గీడేముంది కర్ణాటక నుంచి
మనం ఎక్కడి నుంచి వచ్చినాం? కర్ణాటక నుంచి వచ్చినాం కనుక అంత ఉండదు. అదే తెలంగాణ నుంచి వస్తే మాత్రం గవర్నమెంట్ పనే అది, తీసుకోవడం డబ్బులు చేయడం ఇదే ఉంటుంది తప్పించి కానీ ఏది లేదు.
అంతే అంతే. అగో ఇక్కడ
ఇక్కడ ఇత్తనాలు వేసిర్రు పర్లేదు, ముందస్తుగా వర్షాలు పడితే వేస్తుంది.
ఇక్కడ విగ్రహం వస్తుంది, కళ్ళు దేవాకుంట చూడొచ్చు.
కళ్ళు దేవ ఉంటా
స్వాగత
వచ్చిన
మంత్రాలయ సుస్వాగత
మంత్రాలయం. ఓగో మళ్ళా కన్నడ కర్ణాటక భాషనే రాసిర్రయ్యా.
వాళ్ళు డామినేషన్ చేస్తూనే ఉన్నారు మరి.
ఓ దేవుడా, అగో
అగో సుస్వాగత్.
అంటే ఇక్కడ ఉన్నట్టుంది వాళ్ళకు ఇంత అంతా.
కొంచెం ఇక్కడ అన్నట్టు కొంచెం ఉన్నట్టు
ఏమో ఇదో మొత్తం మళ్ళీ అదే భాష పెట్టిర్రు.
లేదు లేదు అంటే కొంచెం కొంచెం క్రాస్ ఉంటుంది కదా ఇక్కడ.
ఏమో మరి క్లాస్.